ఆయన ఓ ఎంపీ. అతని తండ్రి రాష్ట్ర మంత్రివర్గంలో సీనియర్ మంత్రి. రాయలసీమలో ఆయన కీలకమైన వ్యక్తిగా వైఎస్ జగన్కు అత్యంత ఆప్తుడిగా ఉన్నారు. ఆయన యువకుడైన ఎంపీ జగన్కు అత్యంత దగ్గరయ్యాడు. ఇందుకే ఆయన ఎవరో ఓ లుక్కేద్దాం. నవ యువకుడు రాజంపేట ఎంపీ midhunreddy జగన్ మనసు దోచాడు అనడంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతం పార్టీలో నెంబర్ టూగా చెప్పుకునే ఎంపీ విజయసాయిరెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, ప్రభుత్వ సలహాదారు సజ్జల వంటి వారు ఎందరో ఉన్నా వారెవ్వరికీ అప్పగించని బాధ్యతలను ఎంపీ మిథున్ రెడ్డికి జగన్ అప్పగించారు. అందుకు నిదర్శనం రాష్ట్రంలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలనుకుంటున్న ఎమ్మెల్యేలకు నచ్చచెప్పి వారు పార్టీ లైన్ దాటకుండా చూసే బాధ్యతను మిథున్ రెడ్డికే సీఎం జగన్ అప్పగించారు. దీంతో ఏ ఎమ్మెల్యేలను ఎందుకు తప్పించాల్సి వస్తుందో, ఎన్నికల తర్వాత వారికి ఎలాంటి ప్రాధాన్యత కల్పించనున్నారనే విషయాలను మిథున్ రెడ్డే వారికి చేరవేస్తున్నారని, ఇప్పటివరకు మార్పు ప్రకటించిన అసెంబ్లీ స్థానాల్లో ఎక్కడా అసంతృప్తి కనిపించకపోవడానికి తెర వెనుక midhunreddy నడిపిన మంత్రాంగమే కారణమనే తెలుస్తోంది. ఎమ్మెల్యేలను మార్చుదామనుకున్న స్థానాల్లో ద్వితీయ శ్రేణి నేతలతో సైతం మాట్లాడుతూ ధిక్కారం వినిపించే వారిని ఒంటరిని చేసే ప్లాన్ పక్కాగా అమలు చేయడం వల్ల ఇప్పటివరకు జగన్ మార్క్ మార్పు సక్సెస్ఫుల్ గా నడుస్తోందని, దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి రాబోయే ఎన్నికల్లో విజయ శంఖారావం పూరించాలనే జగన్ ఆలోచనలకు midhunreddy తోడు బాగా కలిసి వస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.